మీకు కుబేరుడు తెలుసా? ఎందుకు తెలీదు? తిరుమల తిరుపతి వెంకన్నకే అప్పిచ్చిన ఆసామి. అంతేనా? అష్టైశ్వర్యాలకు అధిపతి. ఈ స్వామిని వేడుకుంటే చాలు, మనం కూడా అష్టైశ్వర్యాలు పొందొచ్చు. కానీ కుబేరుణ్ణి ఎలా పూజించాలి అనే విషయం తెలుసా? తెలుసుకోవాలని చాలాసార్లు అనుకున్నా ఆ విధానం మాత్రం తెలుసుకోలేకపోయారు కదా. మరి ఆ వివరాలు వివరంగా చెప్తాను, కానీ ముందు అసలు కుబేరుడెవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. సహజంగా మనకు కుబేరుడు అనగానే వెంకటేశ్వర స్వామికి అప్పిచ్చిన వాడిగా మాత్రమే తెలుసు. వెంకటేశ్వరునంతని వానికి అప్పిచ్చాడంటే ధనానికి తక్కువ వాడు కాదు అని కూడా తెలుసు. అందుకేనేమో డబ్బున్న మహారాజుల్ని కుబేరులతో పోలుస్తాం. సిరి సంపదలకు నవనిధులకు అధిపతైన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు. అధర్వణ వేదం ప్రకారం ఈయన గుహ్యదిపుడు. కుబేరుడంటే అవలక్షణాల శరీరం కలవాడు అని అర్థం. విచిత్రంగా ఉంది కదా. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా పెద్ద కుండ పొట్టతో 3 కాళ్ళు ఒకే కన్ను 8 పళ్లతో ఉంటాడని, ముఖానికి ఎడం వైపుకు వాలినట్టుగా ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి. శ్రీ శివ, మత్స్య, స్కంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరం వినాయకుని పోలి ఉంటుందట. కైలాసం వద్ద ఉండే అలకా నగరంలో కుబేరుడు నివసిస్తాడట. కుబేరుని తల్లిదండ్రులు విశ్రవుడు, దేవవర్ణి. హిందువులే కాక బౌద్ధ, జైన మతాల వారు కూడా అధికంగా పూజించే దైవం కుబేరుడు. బౌద్ధులిన్ని వైశ్రవణుడు లేదా జంబాలుడు అని పిలుస్తారు. ఈ విశ్వంలో సంపద ఏదైనా అది ఏ రూపంలో ఉన్నా దానికి అధిపతి కుబేరుడే. పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు ఆయన అధీనంలోనే ఉంటాయి. వెంకన్న లాంటి స్వామికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడంటే కుబేరుడు ఎంతటి వాడో అర్థమవుతుంది. ఇక అలాంటి కుబేరుడు అనుగ్రహం లభిస్తే అంతకన్నా అదృష్టం ఏముంటుంది? ఐశ్వర్యానికి అధిపతైన కుబేరుణ్ణి భక్తితో పూజించుకునే వారికి సకల సంపదలతో పాటు ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయని గట్టి విశ్వాసం. మరి కుబేరుణ్ణి ఎలా పూజిస్తే అదృష్టం వరిస్తుందో ఇప్పుడు చెప్తాను. శుచిగా స్నానం చేసి మీ పూజ గదిలో తూర్పు వైపున కూర్చోవాలి. ఉదయాన్నే తలంటి స్నానం చేసి రాహుకాలం యమగండాలు లేని సమయంలో పూజను ప్రారంభించాలి. చెక్కతో చేసిన పీటపై పసుపు లేదా ఎర్రటి వస్త్రాన్ని పరచాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, చందనం, అరటాకు, మామిడాకులు, తమలపాకులు, ఫలపుష్పాలు, సాంబ్రాణి, కర్పూరం, నవధాన్యాలు, అరటి పళ్ళను దగ్గర పెట్టుకోవాలి. ఆ తర్వాత కలశాన్ని సిద్ధం చేసుకుని కలశం ఎదురుగా నెయ్యితో దీపాలు వెలిగించాలి. మొదట విఘ్నాల్ని తొలగించే గణపతిని ధ్యానించి పంచామృతంతో అభిషేకం చేయాలి. కుబేరుని యంత్రంతో పాటు ధనంత్వరి భగవాన్ చిత్రపటాల్ని పూజలో ఉంచాలి. ధాన్యం, బెల్లం నైవేద్యంగా అర్పించాలి. బంగారం, వెండి నాణాలు, ఆభరణాలను శుభ్రంగా కడిగి పవిత్ర నీటితో స్నానం చేయించాలి. కాంస్యం లేదా ఇత్తడి ఆభరణాల నుంచి కుంకుమ, సింధూరం, అక్షంతలతో పూజించాలి. 5 సార్లు ఓం గణే గణపతాయే నమః అని జపించండి. ఓం శ్రీ కుబేరాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాల్ని తులసిమాలతో 108 సార్లు జపించాలి. ఇంట్లో స్వస్తి గుర్తుంచండి. ఈ పూజను సాయంత్రం నుంచి రాత్రి లోపల చేయొచ్చు అంటున్నారు జ్యోతిష్యులు. మరి తెలుసుకున్నారుగా కుబేర్ని పూజా విధానం. అంతా శుభం.